ఇప్పుడు నేను మాట్లాడబోయేది చాలా ముఖ్యమైనది. ముఖ్యమైనది అని ఎందుకంటున్నానంటే దానివల్ల మనుషుల జీవితాలు మారతాయో లేదో తెలియదు, కానీ మనుషులు శారీరకంగా మానసికంగా అయితే గాయపడుతున్నారు. ఉదాహరణకి ఈ మధ్యన ఒక సినిమా థియేటర్ దగ్గర జరిగిన త్రొక్కిసలాట. మొదటిగా మనం తెలుసుకోవాల్సింది, సినిమా అనేది వ్యాపారం మాత్రమే. వ్యాపారం మాత్రమే. ఎవరు ఎవరికి ఇక్కడ ఏది ఉచితంగా ఇవ్వడం లేదు, దానం కూడా చేయటం లేదు. అందరూ ఈపాటికే దీని గురించి చాలా వీడియోస్ చూసి ఉంటారు, న్యూస్ ఛానల్లో విని ఉంటారు. నేను గమనించినది మీతో పంచుకుంటాను. ఎవరైనా వ్యాపారంలో ఒక కొత్త ప్రోడక్ట్ లాంచ్ చేసినప్పుడు ఏం చేస్తారు? ఆల్రెడీ బ్రాండ్ పాపులర్ అయితే ఈవెంట్ చేస్తారు. ఎందుకంటే దానిని అభిమానించే వారిని ఆనందపరచడం కోసం లేదా ఉత్సాహపరచడం కోసం మరియు కొత్త అభిమానులని సంపాదించడం కోసం. కొంతమందికి యాపిల్ ఐఫోన్ అంటే పిచ్చి. ఆన్లైన్లో కాకుండా షాప్స్లో మాత్రమే వాటి మీద ఆఫర్స్ పెడితే ఏం జరుగుతుంది? దానికోసం జనం ఖచ్చితంగా ఎగబడతారు. ఎందుకంటే దాని మీద ఉన్న మోజు అలాంటిది. అదేవిధంగా సినిమా హీరోల అభిమానులలో ఉత్సాహం నింపటం కోసం వారి సినిమా రిలీజ్ ముందు రోజు లేక అదే రోజు ఎర్లీ మార్నింగ్ బెనిఫిట్ షోస్ వేస్తారు. అన్నీ అనుకూలిస్తే వారు కూడా వస్తారు. అనుకూలించడం అంటే ప్రజలకి లేదా అభిమానులకి తెలియకుండా, అదే చడీ చప్పుడు లేకుండా మాస్క్ ధరించి థియేటర్కి రావటం ఒక పద్ధతి, లేదా పద్ధతి ప్రకారం ఆ సినిమా థియేటర్ మేనేజ్మెంట్కి సమాచారం అందజేసి వారి చేత పోలీసు వారి దగ్గర పర్మిషన్ తీసుకొని సెక్యూరిటీ అంతా చూసుకొని చేసే పద్ధతి మరొకటి. ఈ రెండిట్లో ఏదో ఒకటి సరిగా జరగలేదనేది కనులకి కనిపించే సత్యం. సరే, ఆ సత్యానికి ఆధారాలు ఉన్నాయా లేదా అనేది న్యాయస్థానాలు తెలుస్తాయి. మనం దీనిలో కారణాలు నెతుక్కుంటా పోతే చాలానే దొరుకుతాయి. ఒక్కొక్కరిది ఒక్కొక్క లాజిక్. అంతా బాగానే జరిగి ఉంటే లేదా సినిమా అనేది కేవలం ఒక వ్యాపారమే అని సగటు ప్రేక్షకుడు ఆలోచించినట్లయితే ఇలా జరిగి ఉండేది కాదు. మన భారతదేశంలో, అందులోని మన తెలుగు రాష్ట్రాల్లో సినిమా అనేది కేవలం వ్యాపారం కాదు కదా. కొందరికి వ్యసనం, మరి కొందరికి ఎంటర్టైన్మెంట్, కొందరికి టైం పాస్, కొంతమందికి అయితే లైఫ్లో ఒక భాగం. హీరోలని దేవుళ్ళు చేసేస్తాం, పూజిస్తాం, మాలలు వేస్తాం, పూలతో సత్కరిస్తాం, వారు నడిచే దారిలో అదే పూలతో కప్పేస్తాం, వారి పాదాలు కూడా కందకుండా పాలతో అభిషేకాలు చేసేస్తాం, ఫ్లెక్సీలు కడతాం. వారు సినిమా రోజున లేదా అది సక్సెస్ అయిన వెంటనే టపాసులు కాల్చేసుకుంటాం. అదేదో దేశానికి ప్రపంచానికి గొప్ప పని చేసినట్లు లేదా పెద్ద విజయం సాధించినట్లు. ఇది కొంచెం పక్కన పెడితే వారి పుట్టినరోజున అన్నదానాలు, రక్తదానాలు, నేత్రదానాలు, ఆ దానాలు, ఈ దానాలు, ఏ దానాలు పడితే ఆ దానాలు చేసేస్తాం. ఇదంతా చూసి అందుకేనేమో ఇతర భాషలు లేదా రాష్ట్రాల నుంచి వచ్చిన హీరోలు కూడా తెలుగు ప్రజలు సినిమాని ఆదరించినట్లుగా ప్రపంచంలో ఎవ్వరూ ఆదరించరు అని చెప్తారు. అంటే సినిమా అనే ఒక ప్రొడక్ట్ని మనం అంత బాగా కన్జ్యూమ్ చేస్తున్నాం. సరే, ఆ హీరో గారు వచ్చారు, పర్మిషన్ తీసుకున్నారా లేదా, థియేటర్ మేనేజ్మెంట్ ఏర్పాట్లు సరిగ్గా చేసిందా లేదా, పోలీస్ సిబ్బంది బందోబస్తులో లోపాలు ఉన్నాయా, లేదా అభిమానుల అతి ఉత్సాహమా? కారణాలు మనం వెతుక్కుంటా వెళ్తే ఎన్నో కనిపిస్తాయి. అసలు కారణం ఏంటనేది మున్ముందు న్యాయస్థానాలే చెప్తాయి. అప్పటి వరకు మనం వేచి ఉండాలి. ఈలోపు మీడియా, న్యూస్ ఛానళ్ళు, రాజకీయ పార్టీలు, సోషల్ మీడియా ఎవరికి కావాల్సింది వారు ఈ సంఘటన నుండి రాబట్టుకునే ప్రయత్నం అయితే చేశారు. ఇక్కడ ఏ ఒక్కరిని నిందించాలనేది నా ప్రయత్నం కాదు. జరిగినది మాత్రమే, చూసినది మాత్రమే చెప్తున్నాను. కానీ నష్టపోయింది, నష్టపోతుంది ఎవరు? ఒక భర్త భార్యని కోల్పోయాడు. తన బిడ్డ ప్రాణాలతో పోరాడటం ఒక తండ్రి చూస్తున్నాడు. మరొక బిడ్డ తన తల్లిని కోల్పోయింది. తల్లిదండ్రులు ఒక కూతుర్ని కోల్పోయారు. నేను ఈ విషయం పైన వచ్చిన వీడియోల కింద కొంతమంది కామెంట్స్ని నేను చూశాను. వాటిల్లో కొన్నిటిని మీ ముందుకు తీసుకువస్తాను. ఒకసారి మీరు గమనించండి. ఎందుకని గమనించమంటున్నానంటే మనిషి ఆలోచన ఇన్ని విధాలుగా ఉంటుంది అనేది మీకు అర్థం కావటం కోసం. ఎవరికి వారు తామే షెర్లాక్ హోమ్స్ అని ఫీల్ అవుతూ ఆ సంఘటనలో ఎవరిది తప్పని వెతుకుతూ ఉంటారు. కమెంట్స్ అయితే ఇలా ఉన్నాయి. ఒక ఆడమనిషి అయ్యుండి మొదటి రోజు పిల్లల్ని సినిమాకు తీసుకొని వెళ్ళటం అంత అవసరమా? తల్లిదండ్రులు అయ్యుండి బెనిఫిట్ షోకి పిల్లల్ని తీసుకొని వెళ్ళటం, అందులోనూ లేడీస్ వెళ్ళటం అవసరమా? అభిమానులు ఆ రోజు ఎలా ప్రవర్తిస్తారో ఆమెకు తెలియదా? లేదా ఆ తల్లిదండ్రులకు తెలియదా? హీరోలకు తమ ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి వారికి తెలియదా? ఆ మాత్రం జ్ఞానం లేదా? డబ్బు, పేరు, సక్సెస్ వస్తే అవి కళ్ళును నెత్తి మీదకి తీసుకొని వస్తాయా? వారి ఆనందం కోసం ఇలాంటి పనులు చేసి జనాల ప్రాణాలతో ఆడుకుంటారా? తనే కదా సినిమా చేసింది, ర్యాలీ చేసి థియేటర్కి వెళ్ళి చూడాల్సిన అవసరం ఏమిటి? ఇంట్లో కూర్చొని చూస్తే సరిపోదా? ఈ తొక్కిసలాటకి కారణం అతనే అని కొందరు. థియేటర్ మేనేజ్మెంట్ నెగ్లిజెన్స్ దీనికి పెద్ద కారణం. పోలీస్ సిబ్బంది బందోబస్తు సరిగా చేయలేదు, వారు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. ఇలా ఎవరి అభిప్రాయాన్ని వారు సోషల్ మీడియాలో కమెంట్స్ ద్వారా తెలియజేశారు. ఇది జరిగి 2 వారాలైంది. ఆ బిడ్డ ఇంకా ప్రాణాలతో పోరాడుతూనే ఉన్నాడు. దేవుడి దయ వల్ల ఈ పోరాటంలో ఆ బాలుడు విజయం సాధించి మరలా తన జీవితంలో ఆనందం చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకేంటి మరి, కొన్ని రోజులైతే ఇది మర్చిపోతాం. ఇదేంటి ఇంతకన్నా పెద్ద ప్రమాదాలనే మర్చిపోయిన జీవితాలు మనవి. ఇంకో 2 వారాల్లో సంక్రాంతి వస్తుంది. కొత్త సినిమాలు వస్తాయి. కోడి పందాలు, పేకాటలు చక్కగా ఆడుకోవచ్చు. మళ్ళీ మన జీవితంలోకి మనం వెళ్ళిపోతాం. సినిమా, భక్తి. అరే ఇక్కడ వరకు బాగానే మాట్లాడాడు, మళ్ళీ భక్తిని తీసుకొచ్చాడు ఏంట్రా అని మీరు అనుకోవచ్చు. దీనివల్ల కూడా చాలా త్రొక్కిసలాటలు జరిగాయి. అందులోనూ మనిషికి పుణ్యం కావాలి, చేసిన పాపాలు పోవాలి, కష్టాలు రాకూడదు, వచ్చిన వెంటనే వెళ్ళిపోవాలి, మోక్షం కావాలి. దానికోసం ఎంత దూరమైనా పరిగెడతాం. ఇంకొకటి రాజకీయ ఉపన్యాసాలు, వీటి వల్ల కూడా కొన్ని ప్రాణాలు పోయాయి. మద్యం, దీని గురించి అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, లెక్కలేనన్ని. ఇలా సినిమా, భక్తి, రాజకీయం, మద్యం, జూదం, డ్రగ్స్, బెట్టింగ్, మరికొన్ని. ఎందుకు మనిషి వీటికి బానిసగా మారుతున్నాడు? దేనికోసం ఈ పరుగు అన్న నా ప్రశ్నకి నేను గమనించినది నా తరువాత పరిచయంలో మీతో పంచుకుంటాను. నమస్తే.